హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. Silver jewellery పైన ఒక మంచి ఆఫర్ మీ ముందుకు తీసుకొచ్చామండి. మీరు ఏదైనా ninety two point five pure silver jewellery తీసుకుంటే ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు. దివాళీ స్పెషల్ కోసం ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారనమాట. అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి అక్టోబర్ థర్టీయత్ వరకు మాత్రమే ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. సపోజ్ మీరు వన్ ల్యాక్ పెట్టి బిల్ చేశారనుకోండి, మీకు ఎయిటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ కంప్లీట్గా డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు. సో కొన్ని రోజులే ఈ ఆఫర్ ఉంటుంది. అండ్ ప్రతి ఐటెం కూడా ఒక మాస్టర్ పీస్లా ఉందండి. ఇవి గోల్డ్ జ్యువెలరీ కాదు అని చెప్తే ఎవ్వరూ నమ్మరు. అండ్ ఈ సిల్వర్ జ్యువెలరీకి ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసుకుంటే మంచి వాల్యూ కూడా వస్తుంది. ముక్కు పుడక నుంచి వడ్డానం వరకు అన్నిటిపైన ఈ ఆఫర్ అయితే ఉంది మన సంఘవి సిల్వర్ ఎంపోరియం నుంచి. విజయవాడ జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉంటుంది. చాలా స్టాక్ అయితే ఉందన్నమాట. మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా అర్థం కాదు. ఫస్ట్ అయితే మీకు హారం చూపిస్తున్నానండి. ఇది బిలో ఫిఫ్టీ థౌజండ్లోనే వచ్చేస్తాయి. హారాల కలెక్షన్ మన దగ్గర ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ఉన్నాయి. గోల్డ్లో ఇవే చేయించుకోవాలనుకుంటే మీకు టెన్ ల్యాక్స్ వరకు అవుతాయి. ఇక్కడ ఒక మంచి బ్రైడల్ సెట్ అయితే చూపిస్తున్నానండి. టూ ల్యాక్స్ లోపు ఫుల్ బ్రైడల్ సెట్ అయితే వచ్చేస్తుంది. అలాంగ్ విత్ వడ్డానం, హారం, గాజులు, నెక్లెస్, ఇంకా మాంగ్ టిక్కా ఇవన్నీ కూడా ఉంటాయి. ఫుల్ వెడ్డింగ్ సెట్స్ అయితే టూ ల్యాక్స్ లోపే వస్తాయి. మీరు ఎంత బిల్, చిన్న బిల్ చేసినా పెద్ద బిల్ చేసినా సరే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ప్రతి బిల్ మీద ఇచ్చేస్తున్నారు. సో అక్టోబర్ థర్టీయత్ లోపు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది ninety two point five pure silver jewellery పైన. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం ఒక ఫ్లోర్ అంతా కూడా సిల్వర్ జ్యువెలరీ ఉంటుందండి. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. అండ్ మీకు ఇక్కడ డైమండ్ రెప్లికా మోడల్ చూపిస్తున్నాను. ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్లోనే మంచి సెట్స్ అయితే ఉన్నాయి. వెడ్డింగ్స్ అప్పుడు, పార్టీస్ అప్పుడు. ఇప్పుడు గోల్డ్ జ్యువెలరీ కొనడం అనేది అసాధ్యంలాగా అయిపోయింది ఆ ప్రైస్కి. సో అందరూ ఎక్కువగా సిల్వర్ జ్యువెలరీ ప్రిఫర్ చేస్తున్నారు. పైన twenty two carats gold polish ఉంటుంది కాబట్టి సేమ్ గోల్డ్ జ్యువెలరీ లాగా ఉంటాయి. బ్లాక్ బీడ్స్ కూడా ఫైవ్ థౌజండ్ నుంచి మన దగ్గర మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఇది లైట్ వెయిట్లో వచ్చిన మోడల్ రెప్లికా అండి. సిల్వర్లో తీసుకొచ్చాము. చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తాయి. అండ్ మీకు ఏదైనా మోడల్ కస్టమైజేషన్ కావాలంటే కస్టమైజేషన్ కూడా చేస్తాము. ఇది కొంచెం ట్రెడిషనల్ మోడల్ అనమాట. ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌజండ్లోనే వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇది రూబీస్తో వచ్చిందండి. ఇది గోల్డ్లో అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. మనకి సిల్వర్లో థర్టీ థౌజండ్ లోపే వస్తుంది. ఇప్పుడు చూసే వచ్చేసి ప్రెజెంట్ ట్రెండింగ్ మోడల్స్ అండి. విక్టోరియన్ జ్యువెలరీ కలెక్షన్. గోల్డ్ది సిల్వర్ది మీరు పక్క పక్కన పెట్టి చూస్తే ఏది గోల్డ్ ఏది సిల్వర్ అని ఎవ్వరు కూడా చెప్పలేరు. Victorian jewellery as it is ఉంటుందన్నమాట, సిల్వర్ అండ్ గోల్డ్.
ఇవి ఫినిషింగ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దానికి రీజన్ ఏంటంటే గోల్డ్లో ఏ విధమైన స్టోన్స్, బీడ్స్ యూస్ చేస్తామో సిల్వర్ జ్యువెలరీలో కూడా అవే యూస్ చేస్తాం. సో దానివల్ల ఇంత మంచి గోల్డ్ ఫినిష్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యాంగిల్స్ చూపిస్తున్నానండి. బ్యాంగిల్స్లో ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ ఉంది. ట్వంటీ థౌజండ్ లోపు వన్ పెయిర్ వచ్చేస్తుంది. ఇది డైమండ్స్లో బాగా ఫేమస్ అయిన ఒక సెట్ అనమాట. ఇది సిల్వర్లో తీసుకొచ్చాము. చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. మీకు డైలీ యూస్కి కావాలన్నా, యాంటిక్లో, నక్షీలో, స్టోన్ ఐటమ్స్లో కావాలంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ సరిపోయే సైజెస్ కూడా ఉన్నాయి బ్యాంగిల్స్లో. ఇది ఎమరల్డ్స్తో వచ్చింది. ఎమరల్డ్స్ అసలు చాలా ప్రెషియస్ స్టోన్ అండి. ఎంత మంచి బ్యాంగిల్స్ డిజైన్ చేశారో చూడండి. సో మీకు ఎలాంటి మోడల్ కావాలంటే అది మన దగ్గర రెడీగా అవైలబుల్గా ఉంటుంది. అంత స్టాక్ మనం మెయింటైన్ చేస్తాము. అండ్ మీరు తీసుకునే ప్రతి ఐటెంకి కూడా fifteen percent discount October thirtieth వరకు. ఈ ఆఫర్ లిమిటెడ్ పీరియడే ఉంటుంది. సో వెంటనే గ్రాప్ చేసుకోండి. దివాళీ స్పెషల్ ఈ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నవరత్నాలతో వచ్చిన ఒక యూ షేప్ హారం చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మొత్తం నవరత్నాల ప్యాటర్న్లో వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ కూడా ఇచ్చారు. చాలా బాగుంటుంది. వేసుకుంటే యునీక్ లుక్ అనేది ఇచ్చేస్తుంది. ఇంకా హారాలు అయితే మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్లో యాంటిక్ ఫినిష్లో ఏ విధమైన హారాలు, ఏ మోడల్స్ ఉన్నాయో సేమ్ మనం సిల్వర్లో తీసుకొచ్చాము. ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ బడ్జెట్లోనే వచ్చేస్తాయి. ఇవి మీరు గోల్డ్లో చేయించుకోవాలి అనుకుంటే సెవెంటీ ఎయిటీ గ్రామ్స్ పెట్టాలి. అంటే ఒక ఎయిట్ టు నైన్ ల్యాక్స్ పైనే పెడితే కానీ మీకు ఇంత మంచి హారం రాదు. మీరు ట్రావెలింగ్కైనా ఏదైనా ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికైనా సరే ఒక మంచి ఆప్షన్. ఇవి బడ్జెట్లో వచ్చేస్తాయి అండ్ చూడ్డానికి సేమ్ గోల్డ్ లాగా ఉంటాయి. సో ఒకసారి ఓవరాల్ కలెక్షన్ చూపిస్తున్నాను. వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి. మీరు స్టోర్కి వస్తే ఆశ్చర్యపోతారు, అన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ హారం అయితే నిజంగా అసలు it has my heart. Twenty seven థౌజండ్లో వస్తుందంటే మీరు నమ్ముతారా? బ్యూటిఫుల్ యాంటిక్ డబుల్ లేయర్ హారం అండి, లక్ష్మీ కాసులతో వచ్చింది. ఇంకా మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా ఇవి పేర్ ట్వంటీ థౌజండ్లో అట్లా వచ్చేస్తాయి. సైజ్ కూడా ప్రాబ్లం లేదు, ఎవరికైనా ఫిట్ అవుతుంది. స్క్రూ సిస్టమ్తో వస్తుంది కాబట్టి. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. స్టోన్ టైప్ ఉన్నాయి, మీకు పర్ల్స్తో వస్తాయి. ఇలా డైలీ యూస్కి వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి ఈ మోడల్ వచ్చేసి. నెక్స్ట్ ఇది ట్వంటీ ఎయిట్ థౌజండ్లో వచ్చిన ఒక బ్యూటిఫుల్ యాంటిక్ టెంపుల్ జ్యువెలరీతో చేసిన మంచి హారం అండి. యూ షేప్ వస్తుంది, లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వచ్చింది, కింద ఎమరల్ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చారు. ఇది ఒక నెక్లెస్ మోడల్ అనమాట. కొంచెం ట్రెడిషనల్ స్టైల్లో ఉంటుందండి. ఇది వరకు మోడల్ అనమాట, ఇప్పుడు అవన్నీ ట్రెండ్ అవుతున్నాయి. కంటె నెక్లెస్ కానీ ఇట్లాంటి ఓల్డ్ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఇప్పుడు వస్తున్నాయి. స్టోన్లో కూడా మంచి డిజైన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఓన్లీ గోల్డే కాకుండా స్టోన్ టైప్లో కూడా మంచి మోడల్స్ ఉన్నాయి. త్రీ డీ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కంటే డిజైన్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లోనే వచ్చేస్తుంది.
ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవచ్చండి. విజయవాడలో మన స్టోర్ వచ్చేసి గవర్నర్పేటలో ఉంటుంది, జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో. ఎవరైనా స్టోర్ని విజిట్ చేయడం కుదరని వాళ్ళు వీడియో కాలింగ్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో కాలింగ్లో మీకు వాట్సాప్ కాల్ చేస్తే మీకు ఏ ఐటెం కావాలంటే అవన్నీ కూడా మా స్టాఫ్ ఓపిక్గా చూపిస్తారండి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు, price డీటెయిల్స్ అన్నీ చెప్తారు. మీకు అంతా ఓకే అనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సేఫ్గా మీ ఇంటి వరకు పంపించే బాధ్యత మాది. ఇంట్లో నుండి మీ ఫోన్లోనే హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఎవ్రీడే హండ్రెడ్స్ ఆఫ్ పార్సల్స్ మేము పంపిస్తున్నాము. నిజంగా ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చూసి ఇంతమంది ట్రస్టెడ్ కస్టమర్స్ వచ్చినందుకు చాలా హ్యాపీ. ఇప్పుడు ఫ్యూజన్ జ్యువెలరీ కలెక్షన్ కూడా తీసుకొచ్చామండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది గోల్డ్లో, ఇవి సిల్వర్లో కూడా తీసుకొచ్చాము. అండ్ price చాలా చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది, హోల్సేలర్స్ కాబట్టి. సంఘ్వీ సిల్వర్ ఎంపోరియం నుంచి ఈ కలెక్షన్ అంతా కూడా మీరు చూస్తున్నారు. డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ ఇస్తున్నాను. పేజ్ ఫాలో అయితే ఎవ్రీడే కొత్తగా వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా రీల్స్లో మేము మీకు షేర్ చేస్తాము. ఇవన్నీ కూడా డైమండ్ రెప్లికా సెట్స్ అండి. ఎగ్జాక్ట్ డైమండ్ ఫినిష్లోనే ఉంటాయి. అన్కట్స్ ఎట్లా ఉంటాయో మనకి సేమ్ అదే విధంగా ఉంటుంది. ఒకసారి క్లారిటీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది అనమాట. ఇది మీరు గోల్డ్ కాదు అని మీ అంతటి మీరు చెప్తే తప్ప ఎవరు ఫైండ్ అవుట్ చేయలేరు, అంత డీటెయిలింగ్ బాగుంటుంది మన సిల్వర్ జ్యువెలరీ. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. జ్యువెలరీనే కాకుండా ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మన దగ్గర సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నది సాలిడ్గా వచ్చిన ఒక లక్ష్మీదేవి విగ్రహం అండి. దీనికి స్టోన్ ఫిట్టింగ్ కూడా చేశారు, దానివల్ల ఇంకా ఎక్స్ట్రా బ్యూటీ అనేది యాడ్ అయింది. ఇందులో వినాయకుడి విగ్రహం కూడా ఉంది, కింద కమలం కూడా చాలా బాగుంది డీటెయిలింగ్ వచ్చేసి. సో ఇలాంటి విగ్రహాలు, antique items, silver pooja items కావాలనుకుంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. హోల్సేలర్స్ కాబట్టి మీకు కలెక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇండియా వైడ్ ఎక్కడికైనా పంపిస్తాము. మాకు వాట్సాప్ చేయండి, price డీటెయిల్స్ పెడతాము. మీకు ఓకే అనుకుంటే మీ ఇంటి వద్దకే ఈ ప్రోడక్ట్ డెలివరీ అయిపోతుంది. ఇంత మంచి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. మీరు చిన్న బిల్ చేసినా పెద్ద బిల్ చేసినా సరే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వచ్చేస్తుంది ప్రతి ninety two point five pure silver jewellery purchase పైన. ఈ ఆఫర్ ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ అండి, అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి అక్టోబర్ థర్టీయత్ వరకు మాత్రమే. ఇంకా కొన్ని రోజులే ఈ ఆఫర్ అయితే ఉండబోతుంది. వెంటనే మీ పర్చేసెస్ అయితే చేసుకోండి. సిల్వర్ కూడా ఒక ప్రెషియస్ మెటల్, దీనికి కూడా రిటర్న్ వాల్యూ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.